తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం ఆనాడు నైజాం నవాబులకు, రజాకర్లకు వ్యతిరేకంగా పోరాటం నిర్వహించిన చరిత్ర కమ్యూనిస్టులదని, లక్షలాది మందికి భూమి పంపిణీ చేయగా ఈ పోరాటంలో నాలుగు వందల యాభై మంది కమ్యూనిస్టులు అమరులయ్యారని భారత కమ్యూనిస్టు పార్టీ జిల్లా కార్యదర్శి దశరథ్ అన్నారు. కామారెడ్డి జిల్లా కేంద్రంలోని పార్టీ కార్యాలయంలో తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం జరిగి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా కామారెడ్డి ప్రాంతానికి చెందిన పరిహార రంగాచారికి నివాళులర్పించారు. ఈ సందర్భంగా భారత కమ్యూనిస్టు పార్టీ జిల్లా కార్యదర్శి దశరథ్ మాట్లాడుతూ,
రైతాంగ సాయుధ పోరాటాల వారోత్సవాల సందర్భంగా మరి సెప్టెంబర్ పదకొండు నుండి మరి పదిహేడు వరకు మరి తెలంగాణ సాయుధ పోరాటాల వారోత్సవాలు మరి మా రాష్ట్ర వ్యాప్తంగా జరుపుకుంటా ఉన్నాం. ఇవాళ కామారెడ్డి జిల్లాలో మరి ఆఫీస్లో మరి పరిహార రంగాచారి తెలంగాణ సాయుధ పోరాట అమరవీరుడు మరి ఆయనకి ఇవాళ మరి దండలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. ఈ విధంగా ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా జరుపుతున్నటువంటి సందర్భంగా మేము ఒకటే చెప్తా ఉన్నాం, తెలంగాణ సాయుధ పోరాటాల వారోత్సవాల సందర్భంగా చెప్తా ఉన్నాం. ఇవాళ తెలంగాణ రైతాంగ పోరాటాలు నిర్వహించింది, తెలంగాణకు భూమికి విముక్తికి భూమి పంపిణీ వేలాది మంది మరి మరి ఎకరాలు మరి పంపిణీ చేసినటువంటి మరి వందల మంది ఎనుక నాలుగు వందల మంది ఎనుగోట్లైనటువంటి చరిత్ర కలిగింది కమ్యూనిస్ట్ పార్టీలు. కానీ ఇవాళ కమ్యూనిస్ట్ పార్టీల మరి చరిత్రను వర్గీకరించకుండా, అదేవిధంగా చరిత్రను పాఠ్యపుస్తకాల్లో చేర్చకుండా మరి యొక్క సాయుధ పోరాటాల వల్ల ఇవాళ తెలంగాణ లేనప్పుడు కూడా నాడు నైజాం మరి నిరంకుశ పాలనలో అనేక మంది మరి మరి ఉద్యమకారులను అణచివేసినటువంటి బ్రిటిష్ ప్రభుత్వము, ఆ ప్రభుత్వానికి నైజాంకు వ్యతిరేకంగా పోరాడినటువంటి పరిహార రంగాచారి గారు మరి కామారెడ్డి ప్రాంతం వాసి ఆయన మరి ఆనాడు పోరాడితే అప్పుడు మరి మన కమ్యూనిస్టులంతా కూడా మరి ఒక నైజాంను మరి వ్యతిరేకంగా పోరాడినప్పుడు మరి అప్పుడే మరి ఉన్నటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ హోమ్ మినిస్టర్ ఉన్నటువంటి సందర్భంగా ఆయన పోయి మరి ఆయన దగ్గరకు పోయి దేశముఖులు ఇటువంటి నైజాం నవాబులు పోయి ఒక లొంగిపోవడం జరిగింది. కానీ ఇవాళ చరిత్ర చెప్తా ఉంది బీజేపీ, కానీ ఇంకా వేరే ఆర్ఎస్ఎస్ చెప్తా ఉన్నారు. మేమున్నాం తెలంగాణ సాయుధ పోరాటంలో, తెలంగాణ ఉద్యమంలో కానీ ఏనాడు కూడా అప్పుడు కన్నటువంటి చరిత్ర ఇవాళ కమ్యూనిస్టులే తప్ప వాళ్ళది కాదు. ఇప్పటికైనా మరి గ్రామ గ్రామాన ఇవాళ జరుగుతున్నటువంటి ఏవైతే దోపిడీలు సమానత్వం కావాలని కోరుకున్నటువంటి దాన్ని మరి సమానం చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ చరిత్రనంతా కూడా ఈ తెలంగాణ సాయుధ పోరాటాన్ని పాఠ్యపుస్తకంలో చేర్చి ప్రతి ఒక్కరికి నిరుపేదలకంతా కూడా మరి వాళ్ళు చెప్పినటువంటి ఆశయాలకు ప్రజలకు అది భూమి భూమి కోసం విముక్తి కోసం అన్న విధంగా ప్రతి ఒక్కరికి మరి ఉపాధి కల్పించాలా. ఇవాళ వ్యవసాయ రంగం సంబంధించిన కామారెడ్డి ప్రాంతాన్ని కూడా ఇవాళ అనేక నష్టాలు జరిగినటువంటి సందర్భంగా నాడు పదేళ్ళు పాలించినటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం ఇవాళ టీ ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం తొమ్మిది ఏళ్ళు అవుతుంది, వచ్చి తొమ్మిది నెలలు అవుతా ఉన్నా కూడా మరి ఎలాంటి కూడా ఇవాళ పింఛన్లు పింఛన్లు లేకుండా అదేవిధంగా గిట్టుబాటు ధర లేక అనేక సందర్భాల్లో ధరలు పెరుగుతున్న దాన్ని అదుపు చేస్తామని చెప్పి మన ఎన్నికల ముందు ఇచ్చినటువంటి వాగ్దానాలు నెరవేర్చాలని ఈ సందర్భంగా మరి కామారెడ్డి కమ్యూనిస్ట్ పార్టీగా అదే ఆఫీస్లో ఆఫీస్ ముందు మేము మేము తెలియజేస్తా ఉన్నాం.
ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి పి బాలరాజ్, జిల్లా నాయకులు మల్లేష్, బత్తుల ఈశ్వర్, దేవయ్య, సాయిలు, దేవరాజ్, రాహుల్, రాజవ్వ, గంగమ్మ, అనిత, సుగుణ తదితరులు పాల్గొన్నారు.